హలో అండి, welcome back to Geetha smart world. ఈరోజు వీడియోలో కుంకుడుకాయలు ఉంటాయి కదండి, ఇవి వాటి గింజలు అనమాట. వీటిని ఏంటంటే మనం గుండ్రాయితో దంచకుండా జస్ట్ ఊరికి నీళ్ళలో నానబెట్టి పిప్పి పక్కకు తీసుకుంటే మనకి గింజలు సపరేట్ అవుతాయి. వీటి రీయూజ్ ఐడియా. ఇంకా తర్వాత వచ్చేసి గాజు సీసా ఉంటుంది కదండి, ఈ బాటిల్ని ఎట్లా రీయూజ్ చేయొచ్చు అనేది చూపిస్తాను. ఇక్కడ నేను వైట్ యాక్రిలిక్ కలర్ తీసుకుంటున్నాను. ఈ వైట్ కలర్ తీసుకొని స్పాంజ్లో కొద్దిగా అద్దుకొని ఈ విధంగా బాటిల్ మీదంతా ఇలాగా ప్రెస్ చేస్తున్నట్టుగా మొత్తం ఫిల్ చేసుకోవాలి. బ్రష్తో వేస్తే మనకి లైన్స్ పడుతుందండి, ఆ విధంగా కాకుండా ఇలా స్పాంజ్తో వేసుకున్నామంటే నీట్గా మొత్తం కలర్ అంతా కూడా పడుతుందన్నమాట. చక్కగా మనకి ఎలాంటి లైన్స్ లేకుండా నీట్గా కనిపిస్తుంది. అందుకోసమని ఈ విధంగా బ్రష్ తోటి కాకుండా స్పాంజ్తో వేసుకోవాలి. ఆరిపోయిన తర్వాత ఇలా కింద పార్ట్కి కొంతవరకు మనం ఎక్కడి వరకు వేసుకోవాలనుకుంటే అక్కడ వరకు ఇలా ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఈ కింద పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ వరకు ఇక్కడ అట్ట ముక్కలు తీసుకుంటున్నాను నేను. అట్ట ముక్కలు తీసుకొని మన ఇష్టం వచ్చినట్టు ఇట్లాగా ట్రయాంగిల్ షేప్ వచ్చేటట్టుగా, లేదంటే కొన్నేమో స్క్వేర్స్ కానీ ఎట్లయినా జిగ్జాగ్గా మన ఇష్టం వచ్చిన ప్యాటర్న్లో ఇదిగోండి ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. పీసెస్ అన్నీ సమానంగా ఉండనవసరం లేదండి, అన్నీ కూడా ఒకే షేప్లో ఉండనవసరం లేదు. ఇలా మనకి ఎన్ని అవసరం పడతాయో అన్ని పీసెస్ కట్ చేసుకోవాలండి. ఈ విధంగా పీసులన్నీ కట్ చేసుకున్న తర్వాత మనం ఇందాక లైన్ డ్రా చేసుకున్నాం కదా బాటిల్ మీద, అక్కడ నుంచి కింది వైపుకి ఈ విధంగా అంటించుకోవాల్సి ఉంటుంది. ఇలాగా అంటించేటప్పుడు ఏంటంటే ఒకదానికొకటి దగ్గరగా అతికించకుండా కొంచెం గ్యాప్ ఉండేటట్టుగా అతికించుకోవాలి, అప్పుడు చూడటానికి బాగుంటుంది. ఇలా మొత్తం కూడా మనం కింద లైన్ ఏదైతే డ్రా చేసుకున్నామో ఆ లైన్కి కింద వైపునంతా మొత్తం చుట్టూతో కూడా బాటిల్కి చుట్టూతో ఇలాగే అంటించేసుకోవాలండి. కొద్దిగా ఆరనివ్వాలి. ఇదిగోండి ఆరిపోయిన తర్వాత ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీనికి పై వైపున వచ్చేసి హాట్ గ్లూ అంటించుకుంటున్నానండి. హాట్ గ్లూ పెట్టేసి దానిపైన కుంకుడు గింజలు చూపించాను కదా, వాటిని ఇదిగోండి ఈ విధంగా ఒకదాని పక్కన ఒకటి ఈ విధంగా పేర్చుకోవాలి. ఆ రోకి పై వైపున మనం ఆ కింద రోలో ఎంతైతే పెట్టామో అంతకన్నా తక్కువ పెట్టుకోవాలన్నమాట. తర్వాత కింది వైపున వచ్చేసి ఇంకాస్త తక్కువగా, అట్లా కింది కిందికి వచ్చేటప్పటికి సింగిల్గా ఒకటి వచ్చే వరకు ఆ విధంగా పేర్చుకుంటూ వచ్చేసేయాలి. ఇది ఏంటంటే చూడటానికి మనకి ద్రాక్ష గుత్తులాగా కనిపిస్తుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా సెట్ చేసుకున్నాక మొత్తం అన్నీ ప్లెయిన్గా పక్కన అంటించుకున్నాం కదా, ఇప్పుడు దీనిపైన అతికించాలన్నమాట. మనకి గుత్తులా కనిపించాలి కదా, రియల్ లుక్ రావడం కోసం కింద అతికించిన దానిపైనే మళ్ళీ ఇంకొక వరుస అక్కడక్కడ పెట్టుకోవాల్సి ఉంటుంది. అక్కడక్కడ అంటే కింద పెట్టిన రెండింటికి మధ్యలో గ్లూ పెట్టేసి దానిపైన అంటించుకోవాలన్నమాట. అట్లా ఇంకొంచెం పైకి వచ్చే వరకు కూడా ఇదే విధంగా ఒకదాని మీద ఒకటి ఇలా అంటించుకుంటూ పక్క పక్కనే ఇదిగోండి ఈ విధంగా సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదే విధంగా బంచ్ని ఇంకొక 2 బంచెస్ కూడా ఇలాగే అరేంజ్ చేసుకోవాలి. సేమ్ ఇలా కుంకుడు గింజలతోనేనండి ఇదే ప్రాసెస్. బాటిల్ మీద మనం ఇంకెక్కడికైనా కావాలనుకుంటే అక్కడ కూడా ఇంకొక చోట ఇదే ప్రాసెస్లో అంటించుకోవచ్చు. తర్వాత ఇది వచ్చేసి నేను పేపర్ క్లే రెడీ చేశానండి. ఈ క్లే ప్రిపరేషన్స్ 2 క్లేలు ఉన్నాయి. వాటిని నేను ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు ఆ వీడియో చూడొచ్చు క్లే ప్రిపరేషను. దీన్ని ఏంటంటే ఇలాగా కొద్దిగా తీసుకొని బాగా సాఫ్ట్గా ఈ విధంగా రుద్దుకొని 2 రోస్ తీసుకొని రెండింటిని కూడా ఈ విధంగా కలిపి గ్లూ పెట్టేసి ఇదిగోండి ఇలా అంటించుకుంటూ ఉన్నాను. గమ్ పెట్టేసి దానిపైన రోల్ చేసుకున్నది. ఇదేంటంటే మనకి ద్రాక్ష చెట్టుకి కాడలు ఉంటాయి కదండి, తీగలు, ఆ తీగల లుక్ కోసం అనమాట ఈ విధంగా పెట్టుకుంటుంది. ఇదిగోండి మనకి ఎట్లా కావాలనుకుంటే ఆ విధంగా ఈ గ్లూ పెట్టేసిన దాని మీద నుంచి ఇదిగోండి ఇలాగా. అయితే ఇక్కడ ఏంటంటే 2 తీసుకొని రెండింటిని కూడా ఒకదానికొకటి రెండింటిని చుట్టుకొని పెడుతున్నాను అనమాట. తర్వాత ఇదిగోండి ఈ కాడ ఇక్కడికి తీసుకొచ్చి ఆపాను కదా, దాని కింద వచ్చేసి ఇంకొక చిన్న బంచ్ ద్రాక్ష గుత్తులే రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి సేమ్ ప్రాసెస్ ఇందాకటిది ఎలా చేసామో ఇప్పుడు కూడా అలాగే, కాకపోతే సైజ్ కొంచెం చిన్నది చేసుకుంటున్నాను. తర్వాత క్లే తీసుకుంటున్నానండి. ఈ క్లే తీసుకొని కొంచెం ఫ్లాట్గా చేసుకొని, ఫ్లాట్గా చేసుకున్న దాని మీద కట్ట ముక్కని ద్రాక్ష ఆకులాగా కట్ చేసుకోవాలండి. ఆ కట్ చేసుకున్న ఆకును క్లే పైన పెట్టి చుట్టూతా ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేసేసుకోవాలి. అంటే మనకి కింద వచ్చేసి ఆకు షేప్ వస్తుందన్నమాట, క్లే ఆకు షేప్ వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా వచ్చిన తర్వాత సెంటర్లో కొంచెం కింద వైపున కట్ చేస్తే తర్వాత వచ్చేసి ఈ పైన ఆకు రియల్గా కనిపించడం కోసం, అంటే పైన మనకి ఈనెలు కనిపిస్తూ ఉంటాయి కదా, ఆ ఈనెల కోసం ఇదిగోండి ఈ విధంగా కొంచెం కట్టర్ తోటి పైన జస్ట్ ఇలా ప్రెస్ చేస్తూ ఉన్నాను అనమాట. టూత్ పిక్ తోటైనా కానీ అలా ప్రెస్ చేసుకోవచ్చండి. తర్వాత ఇది వచ్చేసి కొంచెం క్లే పక్కకు తీసుకుంటున్నాను నేను, కొద్దిగా తీసుకొని ఇదిగోండి ఈ విధంగా రెండు చేతులతోటి ఈ విధంగా రోల్ చేసుకోవాలన్నమాట. సన్నగా వచ్చే విధంగా ఇలా రోల్ చేసుకోవాలి. ఇలాంటివి వచ్చేసి 2 రెడీ చేసుకుంటున్నాను నేను. ఇదిగోండి ఇలాగా 2 రెడీ చేసుకొని తర్వాత వాటిని ఏంటంటే రెండింటిని కలిపి పట్టుకొని, ఇదిగోండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న రెండింటిని కలిపి పట్టుకొని ఒకసారి ఇదిగోండి ఈ విధంగా మళ్ళీ తిప్పేసుకోవాలన్నమాట. అప్పుడు ఏంటంటే మనకి కాడలు రెండు తీగలు రెండు కలిసి అతుక్కున్నట్టుగా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఈ విధంగా పెట్టిన తర్వాత గమ్ము మనం ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో గమ్ము అప్లై చేసేసి అంటించేసుకోవటమేనండి. కాసేపటికి చక్కగా స్టిక్ అయిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా ఏ ప్లేస్లో అయితే కావాలనుకుంటున్నామో కాడలు ఆ విధంగా అంటించేసుకోవటమే. తర్వాత వచ్చేసి మనం ఇందాక రెడీ చేసుకున్న ఆకులు ఉన్నాయి కదా, ఆకులకి వెనక వైపు ఇదిగోండి ఇలాగ గ్లూ పెట్టేసేసి గుత్తుల మీద, ద్రాక్ష గుత్తుల మీద ఈ విధంగా అంటించుకుంటున్నాను. తర్వాత మధ్యలో ఇంకొక ఆకు, ఇలా మనకి ఏ ప్లేసెస్లో కావాలనుకుంటున్నామో ఆ ప్లేసెస్లో ఈ విధంగా అంటించుకోవటమేనండి.
ఇలా మొత్తం మనకి ఎక్కడెక్కడ లీవ్స్ కావాలో అదంతా అతికించేసుకున్న తర్వాత పూర్తిగా డ్రై అవ్వనివ్వాలండి, ఆరిపోవాలి పూర్తిగా. అలా ఆరిపోయిన తర్వాత కలర్ తీసుకుంటున్నాను. ఇక్కడ బ్రౌన్ కలర్ వచ్చేసి కింద అట్ట ముక్కలు అంటించుకున్నాం కదా, ఆ అట్ట ముక్కలకి బ్రౌన్ కలర్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత పైన వచ్చేసి మనకి వైట్ కలర్ ఏదైతే ఉందో ఆ ప్లేస్లో ఇలాగ క్రీమ్ కలర్ తోటి మొత్తం బాటిల్ అంతా కూడా ఫిల్ చేసుకుంటున్నాను కలర్ని. ఆకుల వరకు వదిలేసేయచ్చు అనమాట. ఆకులు కాడలు వదిలేసేసి మిగతా పార్ట్ ఎక్కడైతే మనకి వైట్ కనిపిస్తుందో ఆ వైట్ ప్లేస్లో అంతా కూడా ఈ విధంగా క్రీమ్ కలర్ అప్లై చేసేస్తున్నాను. ఇదిగోండి, మొత్తం అయిపోయిన తర్వాత ఒకవేళ మీరు ఆ లీవ్స్కి కూడా కలర్ వేసినా దానిపైన మళ్ళీ గ్రీన్ కలర్ వేసుకోవాలండి. ఇదిగోండి, ఆకుల వరకు మళ్ళీ నేను గ్రీన్ కలర్ వేస్తున్నాను. మొత్తం అలాగే ఎన్ని ఆకులు పెట్టామో అన్ని ఆకులకి, తర్వాత కాడలకి కూడా ఈ గ్రీన్ కలర్ అప్లై చేయాలి. మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగోండి, కాడలకి ఆకులకి అంతా కూడా గ్రీన్ కలర్ వేసేసుకున్నాను. అది కూడా ఆరనివ్వాలండి. అది ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ద్రాక్ష గుత్తులకు వచ్చేటప్పటికి నేను వైలెట్ కలర్ తీసుకుంటున్నాను. వైలెట్ కలర్ తీసుకుని ఇదిగోండి ఈ విధంగా బ్లూ కలరు లేదా వైలెట్ కలరు, ఆ రెండు కలర్స్లో ఏవైనా పర్లేదండి, వేసుకొని మొత్తం మనకి కుంకుడు గింజలు ఏ ప్లేస్లో అయితే అతికించామో ఆ ద్రాక్ష గుత్తులన్నిటికీ కూడా అలా అతికించుకోవాలి. తర్వాత గోల్డ్ కలర్ తీసుకొని కింద మనము కొద్దిగా గ్యాప్ ఇస్తూ పెట్టాం కదా కింద అట్ట ముక్కలు, ఆ గ్యాప్లో ఇదిగోండి ఈ విధంగా గోల్డ్ కలర్ తోటి ఫిల్ చేసుకుంటున్నాను ఆ గ్యాప్స్ని. అప్పుడు ఇదిగోండి కింద చూడటానికి కూడా లుక్ బాగుంటుంది అనమాట. మధ్యలో గోల్డ్ వచ్చేసి బ్రౌన్ మధ్యలో. తర్వాత లీవ్స్కి జస్ట్ వేలుకి కొంచెం గోల్డ్ కలర్ ఇలా అంటించుకొని లీవ్స్ మీద జస్ట్ ఇలాగ ట్యాప్ చేస్తున్నట్టుగా ఇలా రుద్దుకోవాలండి. అప్పుడు ఏంటంటే గ్రీన్ మీద గోల్డ్ కలర్ వచ్చేసి లుక్ బాగుంటుంది, షైనీగా ఉంటుంది అనమాట లీవ్స్. ఈ విధంగా జస్ట్ వేలుతోటే పెయింట్ వేసుకోవాలన్నమాట. జస్ట్ అద్దినట్టుగా జస్ట్ ఊరికే అట్లా అట్లా అనేసేయటమే. తర్వాత కింద బ్రౌన్ అంటించుకున్నాం కదా అట్లు, వాటి మీద కూడా ఎక్కువ బ్రష్తో వేయకూడదండి, వేలుతోటి అలా రుద్దుతున్నట్టుగా వేయాలన్నమాట. అప్పుడు ఏంటంటే అతికి అతికినట్టుగా బాగా కనిపిస్తుంది. తర్వాత వచ్చేసి ఈ గోల్డ్ కలర్ని, గోల్డ్ కలరు లేదా సిల్వర్ కలర్ ఏదైనా కానీ మనకి షైన్ అవ్వటం కోసం ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఇక మిగిలింది మన ద్రాక్ష గుత్తులండి. ఈ ద్రాక్ష గుత్తులకు వచ్చేటప్పటికి సిల్వర్ కలర్ తీసుకున్నాను. ఇంతకు మిగతాదంతా కూడా గోల్డ్ వేసుకున్నాం కదా, ఇక్కడ వీటికి వచ్చేటప్పటికి సిల్వర్ కలర్ తీసుకొని ఇలా ఫింగర్ తోటే కొంచెం కొంచెం దాని మీద అద్దుతూ ఉన్నట్టుగా ఇలాగా రుద్దాలన్నమాట. తర్వాత బ్రష్తో జస్ట్ ఈవెన్గా రావటం కోసం జస్ట్ లోపలికి అలా వెళ్ళటానికి ఇలా రుద్దితే సరిపోతుందండి. తర్వాత మొత్తం ఇక కంప్లీట్ అయిపోయిందనమాట మనకు బాటిల్. ఈ విధంగా ద్రాక్ష గుత్తుల కోసం కుంకుడు గింజలతోటి కింద అట్ట ముక్కలు క్లే తోటి చక్కని బాటిల్ రెడీ అయిపోయిందండి. ఫ్లవర్ వాజ్లో యూస్ చేసుకోవచ్చు. తర్వాత షో పీస్ లాగా షోకేస్లో అయినా అలా పెట్టేసుకోవచ్చు అనమాట. దీనిపైన ఏదైనా బొకే పెట్టేసుకున్న ఫ్లవర్ వాజ్ లాగా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.